హాయ్ అండి, అందరు నమస్కారం. నా పేరు కిరణ్. ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం కార్తీక దీపం సీరియల్ ఎపిసోడ్ రివ్యూ గురించి అయితే మాట్లాడుతున్నాం. మొత్తానికి అయితే ప్లాన్ ఏ ఫెయిల్ అయింది, ప్లాన్ బి ఫెయిల్ అయింది, ప్లాన్ సి అయితే సక్సెస్ అయింది. అసలు ఏంది ఈ plan A, plan B, plan C అనుకుంటున్నారా? చెప్తాను, అన్నీ చెప్తాను. అలాగే తాళి మాయం చేసింది మన కార్తీక్ బాబా. అసలు కార్తీక్ బాబుకి తాళి మాయం చేయాల్సినంత అవసరం ఏముంది అని మీకు డౌట్ రావచ్చు. ఆ డౌట్ ఈరోజు ఎపిసోడ్లో రాలా కదా, అయినా కానీ నువ్వు ఎలా చెప్తా ఉండవు అనేసి మీకంతా ఒక క్లారిఫికేషన్ అయితే ఇద్దామనేసి అయితే వీడియో చేస్తాను. నేను యా రోజైతే తాళికి ఆ విధంగా జరిగిందో, దీపా మెడలో తాళికి ఆ విధంగా జరిగిందో ఆ రోజే నేను ఒక వీడియో చేశాను. తాతగారు దీపక్ తాళి ఇస్తారా అనేసి నేనైతే వీడియో చేశాను. ఆ వీడియోకి అయితే విపరీతమైన హైప్ ఉంది. ఇప్పుడు కూడా మన ఛానల్లో అయితే పెట్టినాను, కమెంట్ ట్యాబ్లో కూడా పెట్టినాను. ఖచ్చితంగా వాచ్ చేయండి. ఎందుకంటే అక్కడ తాతగారు దీపక్ తాళి ఎలా ఇచ్చారు అనేది ఈ వీడియోలో మాట్లాడదాం. అసలు తాళి ఏమైంది అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ అయితే ఉంటుంది కదా మీ మైండ్లో. ఆ క్వశ్చన్ మార్క్ కూడా నేను ఫుల్ స్టాప్ అయితే పెడదాం అనేసి అయితే ఈ వీడియో చేస్తాను. రేపటి నుంచి కార్తీక దీపం బెస్ట్ ఎపిసోడ్స్ అయితే రాబోతున్నాయి. ఇన్ని రోజులు లాగి లాగి డ్రాగ్ చేశారు అనిపించింది, కానీ రేపటి నుంచి ఇంకా సూపర్ ఎపిసోడ్స్ అయితే రాబోతున్నాయి, సూపర్ ఎగ్జైట్మెంట్ ఎపిసోడ్స్ అయితే రాబోతున్నాయి అనేసి మనకైతే తెలుస్తుంది. అందుకోసం అనేసి రేపటి నుంచి మన ఛానల్ అయితే రెగ్యులర్గా కార్తీక దీపం సీరియల్ రివ్యూ అయితే వస్తూ ఉంటుంది. ఖచ్చితంగా Subscribe చేసుకోండి, అలాగే Like చేయండి. అలాగే నెక్స్ట్ అప్కమింగ్ ఎపిసోడ్స్ ఎలా ఉంటాయి అనుకుంటున్నారు మీ గెస్, అంటే ఇది జరగచ్చు అంటే పెళ్ళి అయిపోయింది కదా, పెళ్ళి అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏం జరగచ్చు అనుకుంటున్నారు కూడా కింద కామెంట్ చేయండి. ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఆ కామెంట్లకు అన్నిటికీ రిప్లై చేయక రెడీగా ఉన్నాను. ఫస్ట్ మనం ఎపిసోడ్లో కానీ వెళ్ళిపోయినట్టయితే ఎపిసోడ్లో plan A, plan B, plan C అన్నా కదా. ఫస్ట్ ప్లాన్ ఏ వచ్చి ఏం ప్లాన్ చేశారంటే శౌర్యాన్ని కిడ్నాప్ చేయాలి అనేసి అయితే మన జ్యోత్స్న అయితే అనుకుంది కదా. జ్యోత్స్న అనుకుంటే అక్కడ శ్రీధర్ గారు కళ్ళద్దాలు మార్చి, అంటే స్టైల్ కోసం అనేసి వైట్ కళ్ళద్దాలు తీసేసి బ్లాక్ కళ్ళద్దాలు అయితే పెట్టుకుని పోయి శౌర్యాన్ని కిడ్నాప్ చేయాల్సింది వేరే వాళ్ళని పోయి కిడ్నాప్ చేశారు. అక్కడ తాతగారు అయితే డ్రెస్ కొనియాలని తీసుకెళ్ళారు అనేసి మనకు క్లారిటీ అయితే వచ్చింది. బరాబర్ ఏ ప్లాన్ ఏ అది. ప్లాన్ బి ఏం చెప్పారు, పాలల్లో అది పారిజాతం గారు చెప్పారు. ఫస్ట్ శ్రీధర్ గారు చెప్పిండేది, ఫస్ట్ జ్యోత్స్న చెప్పిండేది శౌర్యాన్ని కిడ్నాప్ చేయాలనేసి. ప్లాన్ బిలో మన పారిజాతం గారు ఏం చెప్పారు, పాలలో మత్తు మందు కలిపేస్తే ఆ మత్తులో దీప పడుకొని నిద్రపోతుంది కదా, అప్పుడు ముహూర్తం దాటిపోతే మళ్ళీ ఆ పెళ్లి జరగదు కదా అనేసి అయితే మన పారిజాతం గారు అయితే చెప్పారు. ఆ ప్లాన్ బిని కూడా వర్కౌట్ చేసింది. మామైతే పెట్టుకుంటే అవ్వట్లేదు, ఎలాగైనా సరే మనం సక్సెస్ చేయాలనేసి మన జ్యోత్స్న అయితే పాలలో మత్తు మందు కలిపి నేనే తీసుకుపోయి దీపకు స్వయంగా తాగిపిస్తాను అనేసి అయితే ప్లాన్ బి అయితే వర్కౌట్ చేసింది. ప్లాన్ బి అట్టర్ ఫ్లాప్ కాదు కదా, అసలు పారిజాతం గారు యాక్టింగ్ మాత్రం చింపేశారు. అసలు నిజం చెప్తాను, లిటరల్లీ బాబా బాబా కార్తీక్ బాబు అనుకుంటే కార్తీక్ బాబుని మించిపోయేలాగే యాక్టింగ్ చేస్తా అంటారు. మనం అప్రిషియేట్ చేయాలి. వాళ్ళు విలనిజం చూపిస్తా అన్నా కానీ, అసలు కామెడీ కానీ, వాళ్ళ టైమింగ్ కానీ, అసలు సీరియల్ ఎంటర్టైన్మెంట్గా ఉందనడానికి కారణం మాత్రం ఖచ్చితంగా పారిజాతం గారు అని చెప్పొచ్చు. అసలు సీరియల్ నడుస్తూ ఉందన్న దానికి కారణం పారిజాతం గారు అనే చెప్పొచ్చు మనం. కానీ ఎంటర్టైన్మెంట్ మాత్రం అస్సలు కొదవలేదబ్బా పారిజాతం గారు ఉంటే మాత్రం. ప్రతి ఒక్క సీను ఎంటర్టైన్మెంట్, ప్రతి ఒక్క సీను ఎంటర్టైన్మెంట్లో మాత్రం చింపేస్తా అంటారు. అసలు అప్రిషియేట్ చేయాలి, ఎంత చేసినా కానీ అప్రిషియేట్ చేయాలి. అసలు యాక్టింగ్ ఈరోజు చేశారంటే ఆ పాలను ఏం చేశారంటే పాపం పని మనిషికి ఇచ్చి అక్కడ మీ నాన్నగారు పిలుస్తా అంటారు అనుకుంది, దశరథ్ గారు పిలుస్తా అంటారు అనుకుంది, నాన్నకు నా పైన డౌట్ వస్తుంది, నేను వెళ్ళిపోవాలి అనేసి మన జ్యోత్స్న అయితే పని మనిషి దగ్గర ఇచ్చేసి ఈ పాలు పెళ్లి కూతురికి మాత్రమే తాగిపించా అనేసి చెప్పింది. అక్కడ పోతా అంటే మన పారిజాతం గారు ఆత్రం ఆపుకుంటారా, మొన్న కాఫీ ఆ విధంగానే చేశారు. మళ్ళీ ఈ రోజు కూడా ఆ పాలను అయితే గుట్ట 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 తాగేసినారు. గుట్ట గుట్ట తాగేసినారు అంటే అర్థం తాగినారు అనుకోండి, ఫుల్గా తాగలేదు. అప్పటికే శ్రీధర్ గారు వచ్చి అయితే ఆపేశారు. ఆపేసిన తర్వాత నా స్వామిరంగా ఇంకా ఊగుడే ఊగుడు, ఊగుడే ఊగుడు, ఊగుడే ఊగుడు, ఆ విధంగా ఊగుతా ఉంటే శ్రీధర్ గారు పోయేసి మొత్తం అయితే మన జ్యోత్స్న అయితే ఒక క్లారిటీ అయితే ఇచ్చింది. నేను దీపకి ఇవ్వాలనుకో మత్తు మందు కలిపాను అంటే నా ప్లాన్ నా పైన ప్రయోగించారా అనేసి మన పారిజాతం గారు అయితే పాపం షాక్లో పడ్డారు. కానీ మంచిగా యాక్ట్ చేశారు నిజంగా పారిజాతం గారు సూపర్ అండి మీరు అసలు. సరే అనేసి అది అయిపోయిన తర్వాత సరే అనేసి తాతగారు పిలుస్తూ ఉంటారు రా అనేసి అంటే తాతగారు పిలుస్తూ ఉంటారు, ఎట్ట పోవాలి అనుకుంటా అంటే మన శ్రీధర్ గారు చేయి పట్టుకొని అట్ట అడుగులో అడుగేసుకుంటా అయితే తాతగారి దగ్గరికి అయితే పోయారు. తాతగారి దగ్గర యాక్షన్ చేశారు. అబ్బా లిటరల్లీ మీరు ఎపిసోడ్ చూస్తుంటే మాత్రం ఫుల్ చూసి అంతసేపు నవ్వుకుంటా ఉంటారు, అంతలో యాక్టింగ్ అయితే చేశారు. అలా దొరుకుతారు, ఇలా దొరుకుతారు, ఇలా పడతారు. ఆ విధంగా అయితే మొత్తానికి అయితే యాక్టింగ్ అయితే సూపర్గా ఇరగదీశారు. సరే అనేసి అది అయిపోయిన తర్వాత మళ్ళీ సరే అనేసి మన దశరథ్ గారు అయితే జ్యోత్స్న నేను పిలిచాను కదా ఎక్కడికి వెళ్దాం అంటే వస్తాను డాడీ అనేసి పక్కనైతే కూర్చుంది. పక్కనైతే నాకు ఒక హెల్ప్ చేయమ్మా జ్యోత్స్న, నువ్వు ఈ పెళ్లి జరిగేంత వరకు నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు అనేసి అయితే మాట అయితే తీసుకుంటాం మన దశరథ్ గారు. అంటే మన సుమిత్ర గారు ఎంగేజ్మెంట్ జరిగేటప్పుడు ఒక లక్ష్మణ్ రేఖ గీశారు చూడండి, ఇలాగా ఇలా గీశారు కదా, అలాగా మన దశరథ్ గారు అయితే నువ్వు ఈ పెళ్లి జరిగే వరకు ఎక్కడికి పోవద్దు అనేసి అంటే అయ్యో నన్ను కట్టి పడేసినారు, ఇప్పుడు నేనేం చేయాలి, ఎలా ఆపాలి పెళ్ళి, బావ గెలిచినాడు, దీపా గెలిచింది అనేసి మన జ్యోత్స్న అయితే చాలా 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 బాధ అయితే పడిపోతుంది. బాధపడిపోయింది. బాధపడిపోయిన తర్వాత పూజారి గారు అయితే ఆ పళ్ళెం పైన మనకి తాళిబొట్టు పెట్టేస్తారు కదా, ఆ పళ్ళెం పైన అయితే తాళిబొట్టు పెట్టి మన జ్యోత్స్న అయితే అందరికి ఇమ్మని చెప్పారు. అందరికి ఇచ్చిన తర్వాత మన జ్యోత్స్న అయితే తాళిని అయితే అక్కడే పెట్టింది. అక్కడ పెట్టినట్టు మనకు చూపించలేదు, కానీ పెట్టినట్టే మనం అనుకోవాలి. ఎందుకంటే పూజారి గారు ఇక్కడే ఉన్న తాళి ఇప్పుడు కనపడట్లేదు అనే కొందికి అక్కడ ఏం చేయాలో అర్థం కావట్లేదు. అందరికీ కన్ఫ్యూజను, అందరికీ టెన్షను, ఏం జరిగిపోయింది, ఎక్కడ పోయింది తాళి అనేసి, పల్లెంలో ఏమైనా పడిందా అనేసి భీములు అంతా ఎత్తుకుతా ఉంటారు. ఎక్కడ ఎతికినా కానీ తాళి అయితే కనపడలేదు మొత్తానికి. అంటే పిల్లలు ఏమైనా తీసింటారేమో చెక్ చేయండి అంటే శౌర్యాన్ని అడిగితే శౌర్య నాకేం తెలియదు నానమ్మ అనేసి శౌర్య మాత్రం ఖచ్చితంగా చెప్పేసింది. అక్కడ చెప్పేస్తే ఇంకా వేరే ఆప్షన్ లేదు. అప్పుడు మన కాంచనా గారు ఎత్తుకున్నారు. అంటే ఈ ఇంట్లో పెళ్లి జరగదా, ఈ ఇంట్లో శుభకార్యాలు జరగవా, ఈ ఇల్లు అంతేనా అనేసి అనే కొందికి మన తాతగారికి అయితే పూజారి గారు చెప్పిన మాటలైతే గుర్తొచ్చాయి. అంటే ఈ ఇంట్లో శుభకార్యాలు జరగవు, ఒక ఆడబిడ్డ మన ఇంట్లో కన్నీళ్ళు పెట్టుకుంటే అది మంచిది కాదు మనకి అనేసి తాతగారు అయితే మొత్తానికి పోయి తాళిని అయితే తెచ్చి కట్టుకురా కార్తీక్, కట్రా కార్తీక్, నేనున్నా కట్రా అనేసి అన్నాడు. పాపం అప్పుడు జ్యోత్స్న ముఖంలో చూడాలి, కనీసం గౌతమ్ పెళ్లి చేసుకోన్నా ఆ తాళన్న దక్కేది, ఆ పుట్టింటి గౌరవం అన్న దక్కేది. ఇప్పుడు అది కూడా లేకుండా జ్యోత్స్నకైతే ఇంకా ఆ పుట్టింటి నుంచి ఏమీ ఆశించడానికి లేదు. కనీసం తాళన దొరికేది, ఆ తాళి కూడా నువ్వే ఆ విధంగా చేసుకొని నువ్వే నీ చేతులారా దీపాకైతే సమర్పించావు అనేసి నేనైతే గట్టిగా నమ్ముతున్నాను. మీరు కూడా నమ్ముతా ఉండేటైతే ఖచ్చితంగా లైక్ చేయండి వీడియోని. సరే అనేసి అది అయిపోయిన తర్వాత ఇక్కడ మొత్తానికైతే పెళ్ళి అయితే జరిగిపోయిందబ్బా. హ్యాపీ, అంతా హ్యాపీ హ్యాపీ హ్యాపీ. అందరూ దీప అయితే వెరీ వెరీ హ్యాపీ. ఎందుకంటే వాళ్ళ అత్తగారు వాళ్ళ నాన్నకి ఇచ్చిన మాటని నిరూపించుకుందనేసి ఇన్ని రోజుల తర్వాత మీ అన్నా చెల్లెళ్ళ బంధము ముడిపడింది, మీ అన్నా చెల్లెలకి ఒక మాట కుదిరింది నాన్న అనేసి దీప అయితే హ్యాపీగా ఫీల్ అయింది. అక్కడ మన వీళ్ళు కూడా మన అపర్ణ అన్నపూర్ణ గారు సారీ అక్కడ దీప వాళ్ళ అత్తగారు కూడా అంటే మేనత్త కానీ అత్త అక్కడ వాళ్ళు కూడా మీ అమ్మ నాన్న ఉంటే కూడా ఇంత గ్రాండ్గా చేసేవాళ్ళం పెళ్ళి, నీకు ఇంత శుభంగా చేసేవాళ్ళేమో అనేసి అయితే మొత్తానికి వాళ్ళ అత్తగారు కూడా మెచ్చుకున్నారు. అంత హ్యాపీ మూమెంట్స్. కానీ ఇక్కడ మెయిన్గా మాట్లాడుకోవాల్సింది తాళి ఏమైంది. తాళి ఏమైందంటే మన కార్తీక్ బాబు మీరు చూసినట్టయితే ఎపిసోడ్లో గమనించండి, ఒకవేళ చూడకుండా ఉంటే మళ్ళీ చూసినా కానీ రివ్యూ చూసినా ప్రోమో చూసినా కానీ ప్రతి ఒక్కరు కంగారు పడుతూ ఉంటారు. అంటే ప్రతి ఒక్కరి ముఖాల్లో టెన్షన్ కనబడుతుంది. మన కార్తీక్ బాబు విషయంలో మాత్రం అసలు టెన్షన్ పడట్లేదు. అంటే కార్తీక్ అక్కడ దాచేశారు తాళిని, తాళిని దాచేసి ఆ తాళి ఎలాగైనా సరే తాతగారు తెస్తారని మన కార్తీక్కి తెలుసు. ఎందుకంటే ఆల్రెడీ చెప్పారు కదా, ఇది నా భార్యది, నా భార్య తాళి నేను నా మనవరాలకి ఇవ్వాలనుకున్నాను అనేసి మన తాతగారు చెప్పారు. అప్పుడు కార్తీక్ లేడు, కానీ డోర్ దగ్గర వింటా ఉంటాడు. అది రేపు మనకు చూపిస్తారు, రాసి పెట్టుకోండి, అది మనకు చూపిస్తారు. రేపు చూపించినప్పుడు తాత ఎలాగైనా తాళి తెస్తాడని నాకు తెలుసు, అంత మాత్రానికి ఒకవేళ తేకపోతే అప్పుడు ప్లాన్ ఏ ఫెయిల్ అయితే ప్లాన్ బి చేద్దాం అనేసి మన కార్తీక్ కూడా ఆలోచించి ఈ విధంగా అయితే ప్లాన్ చేసి ఉంటాడని నేనైతే గట్టిగా నమ్ముతాను. చూడండి, మనకి 20 రోజులు 15 రోజుల ముందు అంటే 2 వారాల ముందే మనం ఈ రోజు ఏం జరుగుతుంది అనేసి గెస్ చేసి వీడియో చేయగలిగినామంటే ఎంత మేధాశక్తి ఉండొచ్చు, ఎంత ఆలోచిస్తూ ఉండొచ్చు సీరియల్ గురించి అనేది మీ ఓకే వదిలేస్తాను. మీరు కొంచెం సపోర్ట్ ఇచ్చారంటే, కొంచెం ఒక 5,000 10,000 వ్యూస్ కానీ వచ్చాయంటే ఇంకా ఎంత చేయగలను, ఎంత ఎక్స్ప్లెయిన్ చేయగలను, ఎంత పాయింట్ పాయింట్ మీకు చూపించగలను అనేది ఈ వీడియో ఒక ముఖ్య ఉద్దేశం. అందుకోసం అనేసి Subscribe చేసుకొని Like చేసి ముందుకు తీసుకెళ్తారనేసి నేనైతే అనుకుంటాను. రేపటి నుంచి ప్రతిరోజు మనకి 9:30 10 లోపల అయితే రేపటి నుంచి ఖచ్చితంగా అయితే మన ఛానల్లో అయితే కార్తీక దీపం రివ్యూ కూడా వస్తుంది. ఎందుకంటే ఇన్ని రోజులు సాడ్ సీన్లు ఏం చెప్పాలో తెలియకుండా ఆ ముఖాలు చూడలేకుండా, అంటే మంచిగా ఉండేవాళ్ళు చెడ్డోళ్ళు అయిపోయి కొంచెం బాధేసింది. అందుకోసం అనేసి వీడియోలు చేయలేకపోయాను. ఇంకా రేపటి నుంచి ఫుల్ ఫన్, ఫుల్ ట్విస్టులు, టర్న్లు అయితే ఉండిపోతున్నాయి. ఖచ్చితంగా Subscribe చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం Like చేయండి. Thank you so much. Bye bye.